యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో 12వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించినారు. మీడియాతో సాయి బంధువు భాస్కర్ వాణి మాట్లాడుతూ, మత్స్యశాఖ కమిటీ మరియు పూజ గురువులు శ్రీ శ్రీ అంబాల సాంబశివరావు ఆధ్వర్యంలో పూజారి సుంకోజీ ఆంజనేయుల లక్ష్మి సమక్షంలో 12వ వార్షికోత్సవం సందర్భంగా మండల పరిధిలోని చాలా మంది భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. వచ్చిన సాయిబాబా భక్తులకు అన్నదాన కార్యక్రమం అన్నదాతల సహకారంతో మత్స్యశాఖ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధ్యక్షులు సతీష్, మత్స్యశాఖ పెద్దలు బొల్ల రామచంద్రయ్య మరియు కమిటీ సభ్యులు, సాయి సేవా సభ్యులు వాణి, పృథ్వీరాజ్, లక్ష్మీ, దుర్గా మరియు వట్టిమర్తి గ్రామం నుండి సాయి సేవకులు పాల్గొన్నారు.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సాయినాథ్ మహారాజ్ की.
దయచేసి మళ్ళీ సంవత్సరానికి దీనికి పదింతలు రావాలి. మీరేం చేస్తారో మాకు తెలియదు. దీనికి పదింతలు రావాలి. సైడ్ సైడ్ స్వామి, తగులుతుంది ఇక్కడ. ఓ స్వామి, తగులుతుంది.
ఒక్క దాంట్లో వచ్చిందా నేను?
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అనే ప్రదేశంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి 12వ వార్షికోత్సవం అంగరంగ చాలా చక్కగా జరిగింది. ఇక్కడ ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట శ్రీ అమ్ముల సాంబశివరావు గారిచే వారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించబడింది. ఈరోజు 12వ వార్షికోత్సవం సందర్భంగా వట్టిమర్తి షిరిడి సాయిబాబా సేవాశ్రమం నుంచి వచ్చినటువంటి సాయి సేవకులు, సాయి బంధువులు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈరోజు సాయి సత్వ్రతాలు ఉదయం 5:15 నిమిషాలకు సాగడానికి కార్యక్రమంలో.
6 గంటలకు సుప్రభాత సేవ, 7 గంటలకు బాబావారికి అభిషేకము, అదేవిధంగా 8 గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా వారి సత్య వ్రతాలు జరుపుకోవడం జరిగింది. తదనంతరము 12 గంటలకు ఈ షిరిడి సాయిబాబా వారి మధ్యాహ్న ఆరతితో ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పూజారి
అంజని
ఆంజనేయులు గారు చాలా చక్కగా జనాలను అంటే భక్తులను ఆకర్షించుకోవడంలో చాలా మంచి మనస్తత్వం గల వ్యక్తి. నేను గతంలో ఎన్నోసార్లు ఇక్కడికే వెళ్ళిపోయాను, కానీ బాబావారు ఈరోజు ఇక్కడికి నన్ను పిలిపించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మందిరము రోడ్డుకు చాలా సమీపంలో ఉంది కాబట్టి మీరు ఎంత బాగా చేసుకుంటే అంత బాగా అవుతుంది. ఇంట్లో ఒక వ్యక్తి బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఊర్లో ఒక గుడి బాగుంటే ఊర్లో వాళ్ళందరూ బాగుంటారు. కాబట్టి దయచేసి మన యొక్క ఆంజనేయులు గారికి మీరు సహకారం చేసి మీ యొక్క ప్రతి సంవత్సరము 2 కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ. ఒకటి బాబావారి వార్షికోత్సవం, రెండవది గురు పౌర్ణమి రోజు కూడా అన్నదానము, అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మీరు అందరూ వచ్చి చక్కగా తిలకించి బాబావారి ఆశీస్సులు తీసుకొని అందరూ చల్లగా ఉండాలని బాబావారి తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మీరు ఎప్పుడు టీవీలో పడతలేరు, మా టీవీలో పడతలేరు, ఈరోజు పడాలి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మాట్లాడండి, మాట్లాడండి.
అది బాబావారి ఆ ప్రేరణ లేకపోతే మా గురువు గారి ప్రేరణ నాతో అనిపించింది. అక్కడ యాజమాన్యాన్ని అడిగి శకుంతల మేడం కానీ మన సాయి గురు మన స్వామి గారు వీళ్ళ పెద్దలను అడిగి మీ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. మీరందరూ సహకరిస్తే మేము ఖచ్చితంగా చేయగలుగుతాం. ప్రతి వారం ప్రతి నెల మొదటి గురువారం, అన్ని గురువారాలు కాదు, ప్రతి నెల మొదటి గురువారం. ఎందుకంటే మేము ప్రతి గురువారం అక్కడ ఉన్నామంటే అక్కడ పనులు ఉంటాయి కొన్ని, అవి వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలంటే తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ప్రతి గురువారము ప్రతి నెల మొదటి గురువారం ఎంతమంది సాయి వ్రతాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉందో ఒక్కసారి చెయ్యెత్తే మంచిగా ఉంటుంది. రెండు, భయపడద్దు, దేవుని దగ్గర భయపడద్దమ్మా, అస్సలు భయపడద్దు. మీరు ఏం లేదు, ఒక కొబ్బరికాయ 2 అటుకులు తెచ్చుకోండి, మిగతా అయింది గుడి తరపున ఇస్తాం. అగరబత్తీలు, పూలు, పసుపు, కుంకుమ ఇవి మేము ఇస్తాం.
పైకి లేవద్దండి. వ్రతాలు వాళ్ళ ఏం కొబ్బరికాయలు కావు, లేకపోతే చందాలు కావు.
ఒక కొబ్బరికాయ కదా మీరు తెచ్చుకునేది. ఇంకొకటి నేను ముఖ్యంగా చెప్తున్నా, స్త్రీ సృష్టికి మూలం కరెక్టే, కానీ మీరు వస్తారు కరెక్టే, మీతో పాటు.
ఓకేనా?
పల్లకి సేవ దయచేసి అందరూ కూడా పల్లెల్లో పాల్గొనండి, పల్లకి సేవలో పాల్గొనాలి.